10 మంది రైతు సోదరులకి పల్టచ్ విభాగంలో విజేతలు 10 మందికి కూడా ప్రైజులు ఇస్తామండి. మీరు అందుబాటులో ఉండాలి, అంతేగాని మీరు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మేము లేవంటే కుదరదు. బాబు యూట్యూబ్ వాళ్ళంతా పైకి ఎక్కాలి, లేకపోతే బయటికి వెళ్ళి తీసుకోవాలి. అట్లా ఉండటానికి వీల్లేదు. ఇది చూసుకోండి.
అది కొంచెం అదురుతుంది, ఇటు పక్కది బాగా అదురుతుంది.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహ, వీర నరసింహ.
వెళ్తున్నా, ఒక్క నిమిషం. ఇది వెళ్ళిపోయినాక వెళ్తాం. ఒక్క నిమిషం వెళ్తున్నా. వెళ్తున్నావన్నా? వెళ్తున్నా అన్న, ఒక్క నిమిషం.
250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. బాబు అట్లా ఉంటే కుదరదు, మళ్ళీ మమ్మల్ని అంటారు మీరు చెప్పలేదు పంపించట్లేదని మాట తీసుకురావద్దు.
నేను పోతున్నాను కానీ నేను వీడియో రికార్డ్ చేసుకుంటా.
మీరు పైన అరేంజ్ చేశారు, మీకు పైన తీసుకోండి. వీర నరసింహ, సమరసింహ.
గురు
కుడివైపు గిత్త వీర నరసింహ, దాపటి గిత్త సమరసింహ.
నీ ఇష్టం, ఏదైనా చేసుకో. పైకి ఎక్కువ ఫస్ట్ నువ్వు ఎక్కువ పడుకో, ఇక పట్టుకోరా.
నేను ఆడెక్కేది, నువ్వు ఎక్కు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పైకి అట్లా పట్టుకో పట్టుకో.
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ఎదురుగా ఉండడానికి వీల్లేదు మీరు అక్కడ. మళ్ళీ ఇంకా ఎక్కువ మంది వస్తారు, ఇబ్బంది అవుతుంది. ఆ ఫెన్సింగ్ లోపల ఎవరు ఉండడానికి వీల్లేదు. చెప్పేది మీకే, చెప్పేది మీకేనండి. మొత్తం బయట వాళ్ళు కూడా వస్తారు, ఇబ్బంది అవుతుంది. తర్వాత ఎవరిని ఆపడానికి కుదరదు. రెండో తత్వాలు రెడీగా ఉండాలి.
నేనైతే రికార్డ్ చేసుకుంటాను అయ్యా.
ప్రతి తత్వాలు కూడా సహకరించి చివరి 5 నిమిషాల్లో వచ్చి రెడీగా ఉండాలి.
ఏమో చెప్పులు తెక్కేనా?
ఇలా లక్ష్మణరావు కూడా కోర్టులో ఉండదు.
బాయ్ సిగ్నల్ రావట్లేదు. అది నేను రేపు వేడే ఉంటా. సిగ్నల్ రావట్లా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. రెండవ జత వారు బయలుదేరి రావాలి. నువ్వు దొప్పకాకలేదు.
సామాన్లు ఉన్నాయి దానిలో పోనీయండి. దీనికి ఏమైంది? అమ్మ వైఫై రావట్లేదు.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. బండ పొడుగు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహ వీర నరసింహ. కీర్తిశేషులు వేముల రామిరెడ్డి వీరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శంకర్ రెడ్డి గారు, శ్రీలక్ష్మి దంపతులు మేళ్లచెరువు వారి బండను బహుకరించారు. దేవస్థానం తరఫున ప్రదర్శన నిర్వహించుకోవటానికి. బాబా ఎదురుగా తప్పుకోవాలి, ఒక్కసారి బెదిరి మీదకి వచ్చేస్తుంది అది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు ఎంకరేజ్ చేయాలి. ఎల్లో కేకలతో అన్ని జతల్ని కూడా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
రెండో జత వారు రెడీగా ఉండాలండి. రెండో జత వారు వెంటనే ప్రదర్శనకు రావాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సమరసింహ వీరనరసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో రేపు ఉదయం రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఇప్పుడు నేను
ఉదయం 7:30 నుండి ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది.
వచ్చా.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది.
3.3.
గత సంవత్సరం రికార్డు 5552 అడుగుల 6 అంగుళములు.
షార్ట్ ఏంటి దూరం
తీసా తీసా తీసా.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైక్ చేయండి అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు ఉదయం రెండు పళ్ల విభాగానికి ప్రదర్శన నిర్వహించి రేపు మధ్యాహ్నం నాలుగు పళ్ల విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బహుమతి దాతలకు, ఆహ్వానితులకు, పశుపోషకులకు మాత్రమే వేదిక ఏర్పాటు చేశారండి. ఇతరులు ఎవరు కూడా వేదిక పైకి వెళ్ళకూడదు. ఇతరులు ఎవరైనా ఉంటే దిగిపోవాలండి.
మీ దగ్గరకు వచ్చి మీరు వెళ్ళిపోండి అంటే పద్ధతి కాదు, భావ్యం కాదు. మిమ్మల్ని మర్యాదగానే చెప్తున్నాం, ఇతరులు ఎవరు ఉండకూడదు అక్కడ.
బహుమతి దాతలకు, ఆహ్వానితులకు, పశుపోషకులకు వేదిక ఏర్పాటు చేశారు. వారు తప్ప ఇతరులు ఎవరు కూడా వేదిక పైకి వెళ్ళొద్దు.
నేను తీసుకుంటాను, నువ్వు ఇచ్చుకోని తీసుకో. ఫస్ట్ శాతం నువ్వే ఇసుకో. నేనే పోతున్నా.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్త శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నేనే వీడు.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సోమశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
మొండి జగమండి జూనియర్ అన్న. రుద్రనేత్ర, త్రినేత్ర, ఇది మొండి జగముండి జూనియర్ అయ్యి.
17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి త్వరగా. మూడవ జత వారు రెడీగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. 4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా.
లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో నాకు జత బజరంగబలి వినాయక.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. 3 నిమిషములు ఉన్నది. 19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
2 నిమిషముల ఉన్నది. 20 రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు 5552 అడుగుల 6 అంగుళములు. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
5:30.
21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. గత సంవత్సరం రికార్డు అధిగమించాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 53 అడుగుల దూరాన్ని లాగాలి.
మన తెచ్చింది ఎవరు? 3 8. ఏంటి? లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
30 సెకండ్లు ఉన్నది. ఆర్కే బుల్ సంతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 22వ రౌండ్ 5500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేశారు.